జై శ్రీరామ్. సనాతన ధర్మానికి మూల స్తంభాలైన బ్రాహ్మణులను నాశనం చేస్తే సనాతన ధర్మం దానంతట అదే పతనమైపోతుంది అని ఇతర మతస్థులంతా విపరీతమైన కుట్రలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే బ్రాహ్మణుల ఆడపిల్లలను బ్రాహ్మణులకు కాకుండా చేస్తే ఆ బ్రాహ్మణ జాతి వృద్ధి చెందకుండా ఉంటుంది, తద్వారా సనాతన ధర్మం పతనమైపోతుంది అని పథకాలు వేస్తూ ఉన్నారు. నిజానికి ఇతర మతస్థులంతా కూడా వారి వారి పిల్లలకి వారి మత విషయాలను గురించి నూరిపోస్తూ ఉన్నారు, మతాలు మారకుండా చూసుకుంటున్నారు. మరి మనం హిందువులము, మన పిల్లలకు ఏనాడైనా మన ధర్మ విషయాలను గురించి తెలియజేస్తున్నామా? ఏ రోజైనా కుటుంబంతో సహా వారానికి ఒక్కసారైనా ఆలయాన్ని సందర్శిస్తున్నామా? చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఎలా ప్రవర్తించటం ద్వారా ఉన్నత స్థితిని పొందవచ్చో తెలియజేసినటువంటి భగవద్గీతను గురించి ఏ రోజైనా మనం చెప్పగలిగామా? పిల్లలను వారి ఇష్టానికి విచ్చలవిడిగా వదిలేస్తూ ఉన్నాం. ఆ కారణం చేత హిందువుల యొక్క పిల్లలు ఇతర మతస్థుల యొక్క వలలో పడి ప్రేమ పేరిట మోసపోతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అయినా మన పాలకులకి పట్టదు. మన పాలకులు స్వార్థపరులైపోయారు. కులాల పేరిట కుమ్ములాటలు చేస్తున్నారు. కులాల వర్గీకరణలకు రాజ్యాంగంలో లేనటువంటి వాటిని బయటకు తీసుకువస్తున్నారు. ఏ కులం వారినైనా ఎవరైనా ఒక మాట అంటే ఆ కులం వారందరూ రోడ్ల మీదకి వచ్చి విపరీతమైన రాద్ధాంతం చేస్తున్నారు. మరి సనాతన ధర్మానికి చెందినటువంటి రాముణ్ణి కానీ కృష్ణుణ్ణి కానీ ఎవరైనా ఒక మాట అంటే ఇతర మతస్థులు నిందిస్తూ ఉంటే మరి హిందువులంతా ఏమైపోతున్నారు? అప్పుడు మీరు హిందువులు కాదా? మీకు పౌరుషం లేదా? మీ కులాన్ని తిడితేనే పౌరుషమా? దీనికంతటికీ కారకులు పాలకులు. బ్రాహ్మణులను గోవులను రక్షించలేనటువంటి ప్రభుత్వాలు ఎక్కువ కాలం మనవు పతనమైపోతాయి. బ్రాహ్మణులను వారి ధర్మంలో వారు నిర్బంధంగా ఉండే విధంగా చట్టాలు తీసుకురావాలి. 120 కోట్ల మంది భారతీయులకు కేవలం కోటి మంది బ్రాహ్మణులు మాత్రమే వైదిక వృత్తిలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ సంఖ్య కనుక తగ్గిపోతే సనాతన ధర్మం పతనం ప్రారంభమైనట్లే.
ఈ విషయాన్ని పాలకులు కానీ, పీఠాధిపతులు, స్వామీజీలు అందరూ కూడా ఏకమై చర్చలు చేసి సనాతన ధర్మం వర్ధిల్లటం కోసమని హిందూ జాతిని ఏకం చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. దీని విషయంలో నిర్లక్ష్యం చేసినట్లయితే సనాతన ధర్మం యొక్క పతనం ఎంతో కాలంలో లేదు. ఒక 20-25 సంవత్సరాలు ఈ తరం గనక గడిచిపోతే, ఇదే విధంగా ఉంటే సనాతన ధర్మాన్ని రక్షించగలిగినటువంటి వాళ్ళు లేరు. విజ్ఞులైనటువంటి వాళ్ళు, పాలకులైనటువంటి వాళ్ళు ఈ విషయాలను గ్రహించి మన పిల్లలకు సనాతన ధర్మం పట్ల ఆసక్తి కలిగే విధంగా చేసి వాళ్ళని విచ్చలవిడిగా వదిలేయకుండగా వారిని సత్ప్రవర్తనతో ఉండే విధంగా చెయ్యాలి. బ్రాహ్మణుల ఆడపిల్లలు అనవసరమైనటువంటి చదువులు చదవకుండగా సంగీత సాహిత్యాల పట్ల మక్కువ చూపిస్తూ వైదిక వృత్తిలో ఉన్నటువంటి బ్రాహ్మణులను వివాహం చేసుకోవాలి. లేకపోతే ఈ సనాతన ధర్మం నాశనం కావటానికి బ్రాహ్మణులు, బ్రాహ్మణుల యొక్క ఆడపిల్లలు కూడా కారకులే అవుతారు. ఈ విషయాలన్నింటినీ కూడా అందరూ చక్కగా ఆలోచన చేతురుగాక. హైందవ జాతి అంతా ఏకమై సనాతన ధర్మాన్ని రక్షించే విధంగా ప్రయత్నము చేతురుగాక. జై శ్రీరామ్.